Hi friends, welcome back to our channel. Friends, అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాము. మీకోసం ఇలా అయితే సరికొత్త కలెక్షన్స్ తోటి మీ ముందుకైతే వచ్చేసాము. మా ఛానల్ కానీ మీరు ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేషన్స్ కూడా మా ఛానల్ లింక్ని, వీడియో లింక్ని షేర్ చేయండి. మా shop Guntur Vaishnavi market, shop number 104 friends, 104. One single శారీస్కి అయితే షాప్ ఇన్వైట్ అయితే లేదండి. హోల్సేల్గా ఎవరైనా బల్క్గా మీరు బుక్ చేసుకున్న వాళ్ళ కోసం అయితే షాప్ ఇన్వైట్ అయితే ఉంది, హోల్సేల్గా వాళ్ళ కోసమే. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసి జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. ప్లెయిన్ శారీ వస్తుంది. శారీ లెంత్ 5.5 మీటర్ అయితే వచ్చేస్తుంది. ఇదిగోండి, ఇదైతే మనకి డిజైనరీ బ్లౌజ్ అండి. మీకు ఏ శారీ కావాలో ఆ శారీ స్క్రీన్ షాట్ తీసి ఈ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. ఇదైతే బ్లౌజ్ వస్తుందండి. మళ్ళీ చెప్తున్నాను, ఇది శారీ, ఇది బ్లౌజు. ఫ్యాబ్రిక్ వచ్చేసి బ్లౌజ్ కూడా మీకు జార్జెట్ ఫ్యాబ్రిక్ అయితే వచ్చేసిందండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి టమోటా పింక్ అండి. కలర్ చూసారా, టమోటా పింక్ వస్తుంది. ఇదిగోండి బ్లౌజ్ కూడా మనకి ఇదిగోండి ఈ బ్లౌజ్ అయితే వచ్చేసింది. బ్యాక్గ్రౌండ్ అంతా మనకి వైట్ వస్తుందండి. ఇది బ్లౌజు ఫ్యాబ్రిక్ అయితే జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. క్లాత్ కూడా చాలా మెత్తగా ఉంటుంది, షైనీగా ఉంటుందండి. అన్ని కాస్ట్లీ ఫ్యాబ్రిక్స్ వస్తాయి ఫ్రెండ్స్, ఏది తక్కువది రాదు. ఇవన్నీ మార్కెట్లో మీకు డిజైనరీ బ్లౌజ్ సారీస్ 1200 1500 అమ్ముతున్నారండి. ఆన్లైన్లో కూడా మీరు కావాలంటే సెర్చ్ చేసుకోవచ్చు. ఈ మధ్య సీరియల్స్లో కూడా ఇలాగ ప్లెయిన్ శారీ వేసుకొని డిజైనర్ బ్లౌజ్ అయితే వాడుతున్నారు. మనకి మామగారు సీరియల్లో కానీ సుహాసిని ఉంటుంది చూసారు కదా, ఒకసారి మామగారు సీరియల్ చూడండి, అందులో సుహాసిని అయితే సేమ్ ఇవే శారీస్ యూస్ చేస్తుంది. ప్లస్ సుమా కూడా మనకి కనకాల సుమా లేదండి, కొన్ని ప్రోగ్రామ్స్లో డిజైనర్ బ్లౌజెస్ యూస్ చేస్తున్నారు. ఈ మధ్య మూవీస్లో కూడా చాలామంది ప్లెయిన్ శారీ డిజైనర్ బ్లౌజే యూస్ చేస్తున్నారండి. అవుట్లుక్ అయితే చాలా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇదైతే మనకి కలర్ వచ్చేసి పిస్తా అండి, పిస్తా గ్రీన్ అయితే వస్తుంది. ఇదిగోండి బ్లౌజ్ కూడా మనకి ఇదిగోండి ఇలాగా వచ్చేస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా మెత్తగా ఉంటుందండి, షైనీగా ఉంటుంది, కాస్ట్ కూడా రీజనబుల్గా ఉంటుందండి. ఓన్లీ మీకు 350 రూపీస్ ప్లస్ షిప్పింగ్ మాత్రమే ఫ్రెండ్స్, 350 రూపాయలు మాత్రమే. డిజైనరీ బ్లౌజెస్ శారీస్. ఇదిగోండి, ఇదైతే మనకి శారీ వస్తుంది. ఇదిగోండి, ఇదైతే బ్లౌజ్ వస్తుంది. ఇదిగోండి, ఇది శారీ, ఇది బ్లౌజు. కావాల్సిన వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. ఇంకోటి, వీటినే మనం శారీ పర్పసే కాదు బోటిక్ పర్పస్ కూడా యూజ్ చేసుకోవచ్చు, లాంగ్ ఫ్రాక్ పర్పస్ యూజ్ చేసుకోవచ్చు అండి. ఇది మనకి బాటమ్ కుట్టించుకొని ఇది మనకి ఫ్రాక్గా కుట్టించుకోవచ్చు. వీటిని మీరు శారీ పర్పస్ యూజ్ చేసుకోవచ్చు, బోటిక్ పర్పస్ యూజ్ చేసుకోవచ్చు అండి. లాంగ్ ఫ్రాక్ కానీ క్రాప్ టాప్స్ కానీ మల్టీ పర్పస్ ఫ్రెండ్స్. మీకు ఏ రకంగా కావాలన్నా సరే వీటిని మీరు యూజ్ చేసుకోవచ్చు. మీకు ఇది కలరు వచ్చేసి వంగపూ కలర్లా కనబడుతుందండి కెమెరాలో, కానీ యాక్చువల్లీ ఇది వంగపూ కలర్ కాదు. ఇదిగోండి బ్లౌజ్లో ఈ కలర్ వచ్చింది కదా, శారీ కూడా సేమ్ ఇదే కలర్.
కెమెరాలో వచ్చేసి కలరే మారిపోయింది. యాక్చువల్లీ ఇదిగోండి బ్లౌజ్లో ఈ ఫ్లవర్ కలర్ ఏదైతే ఉందో ఈ శారీ సేమ్ అదే కలర్. ఈ శారీ అయితే చాలా డిఫరెంట్గా కనబడుతుంది కెమెరాలో, అదొక్కటి అబ్జర్వ్ చేయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి యాష్ కలర్ అండి. ఇదిగోండి బ్లౌజ్ అయితే మనకి ఇదిగోండి ఇలాగ వస్తుంది. కోటా బ్లౌజ్ వచ్చేసిందండి. దీనికి బ్లౌజ్ కోటా వచ్చింది. ఇది శారీ వచ్చేసి జార్జెట్ ఫ్యాబ్రిక్ అయితే వచ్చేసింది. మీకు శారీ లెంత్ కూడా చెప్తున్నానండి, 5.5 మీటర్ వస్తుందండి. సపరేట్గా ఎవ్రీ శారీకి బ్లౌజ్ కూడా వస్తుంది. ఇవన్నీ డిజైనరీ శారీస్ అండి. మీకు ఆన్లైన్లో ఒకసారి చెక్ చేసుకోండి. మీకు 1200 1500 రూపాయలు అమ్ముతున్నారు. మన ఛానల్లో మన సబ్స్క్రైబర్స్ కోసం ఓన్లీ 350 రూపాయలు మాత్రమే ఫ్రెండ్స్. కావాల్సిన వాళ్ళు కొద్దిగా ఫాస్ట్గా బుక్ చేసుకోండి. 2 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసి లేజర్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. బ్లౌజ్ కూడా చూసారు కదా, మనకి మ్యాంగో డిజైన్ తోటి అయితే వచ్చేసింది. ఇదిగోండి ఇలా వస్తుంది. క్వాలిటీస్ అయితే చాలా బాగుంటాయండి. చక్కగా మీరు చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా వీటిని యూస్ చేసుకోవచ్చు. బయటికి వెళ్ళేటప్పుడు కూడా మీకు సింపుల్గా మీరు రెడీ అవ్వచ్చండి. చాలా సింపుల్ బడ్జెట్లో డీసెంట్ లుక్, అవుట్లుక్ అయితే ఎక్స్ట్రాడినరీగా వస్తుంది. ఇదిగోండి ఇదైతే మనకి బ్లౌజ్ వచ్చేసి ఆర్గంజా బ్లౌజ్ వస్తుంది. మొత్తం ఇదంతా మ్యాంగో డిజైన్ తోటి అయితే వచ్చేసింది. శారీ కలర్ కూడా చూసారు కదా, డార్క్ గ్రీన్, ఆలివ్ గ్రీన్ అండి. డార్క్ ఆలివ్ గ్రీన్ అయితే వస్తుంది. ఒక్కసారి కానీ మిస్ అయితే మటుకు కలెక్షన్లు అయితే మళ్ళీ రావండి. ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి కలర్ వచ్చేసి లెవెండర్ కలర్ ఫ్రెండ్స్, సీరా బ్లూ లెవెండర్ కలర్ మిక్సింగ్ అండి. చాలా డార్క్గా ఉంది. ఇదిగోండి మొత్తం మనకి బ్లౌజ్ వచ్చేసి బ్యాక్గ్రౌండ్ వచ్చేసి వైట్తో వచ్చేసింది. ఈ కలర్ వచ్చేసి మనకి రాణి పింక్ ఫ్రెండ్స్. ఇదిగోండి బ్లౌజ్ అయితే మనకి ఇలాగా వైట్ వచ్చేసింది. మొత్తం స్మాల్ డిజైన్స్ అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. కావాల్సిన వాళ్ళు కొద్దిగా ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇవన్నీ మనకి లాట్లో వచ్చేసాయండి. ఎక్కడన్నా 100 చీరల్లో ఒకటారు ఏదైనా స్మాల్ ప్రింట్ మిస్టేక్ ఉన్నా, ఎక్కడన్నా స్మాల్ డ్యామేజ్ ఉన్నా ఎటువంటి కంప్లైంట్స్ కానీ రిటర్న్ పాలసీలు కానీ ఉండవండి. శారీ విత్ బ్లౌజ్ అండి, 350 రూపాయలు మాత్రమే ఫ్రెండ్స్. 2 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము, గమనించగలరు. చూడండి అసలు ఎంత బాగున్నాయో. బోటిక్ వాళ్ళు అయితే బోటిక్ వాళ్ళు మన దగ్గర కొంతమంది ఉన్నారు ఫ్రెండ్స్. వాళ్ళైతే 10 చీరలు 20 చీరలు అలా బుక్ చేసుకుంటున్నారు. అలాగే ఎవరైనా బోటిక్ వాళ్ళు ఉంటే మీరు బిజినెస్ పర్పస్ కోసం ఏమైనా కావాలంటే కూడా బల్క్గా బుక్ చేసుకోండి. చక్కగా మీకు వీటిని నచ్చిన విధంగా మీరు స్టిచ్ చేసి చక్కగా మీరు రీజనబుల్ ప్రైస్లో మీ కస్టమర్లకి మీరు అందించవచ్చు. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే ఫుల్ ఆల్ ఓవర్ వస్తుందండి. ఇదిగోండి బ్లౌజ్ అయితే ఫుల్ ఆల్ ఓవర్ వస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. ఇదిగోండి కలర్ కూడా చూసారా, మంచి మంచి కలెక్షన్స్, కొత్త కలర్స్ అండి, సరికొత్త కలర్స్.
అవైలబిలిటీ లేదన్న తర్వాత ఇంకో శారీ సెలెక్షన్ చేసుకోవడానికి ట్రై చేయండి, ఎందుకంటే ఇవన్నీ లాట్ ఐటమ్స్ కదా. యాక్చువల్లీ మనం ఒక బ్లౌజ్ కొనాలంటే ఇవాళ 300 350 అవుతుంది. నేను ఏంటంటే మన సబ్స్క్రైబర్స్ కోసం రీజనబుల్ ప్రైస్లో మంచి కలెక్షన్స్ ఇవ్వడానికి ఎప్పుడూ ట్రై చేస్తూ ఉంటాను. అందుకనే మీకు తక్కువ రేట్లు అందిస్తున్నామండి. మీరు కావాలంటే ఒకసారి మార్కెట్లో సెర్చ్ చేసుకోండి. ఇంత తక్కువ ప్రైస్కి అయితే మీకు మార్కెట్లో మరి ఎవ్వరు ఇవ్వలేరండి, నేనైతే గ్యారంటీ చెప్తాను. ఇది వచ్చేసి మనకి శారీ కలర్ వచ్చేసి బ్లాక్ వస్తుందండి. ఇదైతే వైట్ వచ్చేసి బ్లౌజ్ వస్తుంది. వైట్ బ్లాక్ కాంబినేషన్ బ్లౌజ్ ఇది. అవైలబిలిటీ లేదన్న తర్వాత ఇంకోసారి సెలెక్షన్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇదైతే మనకి కలర్ వచ్చేసి ఎల్లో అండి. దానికి మనకి ఇదిగోండి రెడ్ కలర్ తోటి ఇది వర్క్ బ్లౌజ్ అండి. ఇది డిజైన్ కాదు, బ్లౌజ్ వర్క్ బ్లౌజు. మనకి మార్కెట్లో ఇలా వర్క్ బ్లౌజ్ కొనాలంటే మీటర్ 500 550 ఉంటుందండి. మనం శారీ ప్లస్ బ్లౌజ్తో కలిపి 350 రూపాయలతో మనం ప్రొవైడ్ చేస్తున్నాము. స్టాకు అవైలబిలిటీ ఉన్నంత వరకు మాత్రమే అండి. ఇదిగోండి చూశారు కదా, ఇదైతే వైట్ కాంబినేషను, ఇది బ్లౌజ్ ఫ్రెండ్స్. శారీ అయితే ఇలా వస్తుంది. ఒక్కోసారి ఏంటంటే అండి సేమ్ కొద్దిగా మ్యాచింగ్ వస్తుందండి, కొద్దిగా కుడియడంగా, అది అబ్జర్వ్ చేసుకోవాలి. అంటే వీడియోలో మనం ఇప్పుడు ఈ శారీ చూపిస్తామండి, ఇది ఆల్రెడీ సేల్ అవుట్ అయిపోవచ్చు. కొద్దిగా సిమిలర్గా దగ్గరగా ఉన్నది అయితే పంపిస్తాము. ఒక్కోసారి సేమ్ మ్యాచింగ్ వస్తుందండి. ఇదిగోండి, ఇది చూశారు కదా, మొత్తం మనకి ఫ్లోరల్ వచ్చేసింది. ఇది బ్లౌజు చూడండి, ఇది బ్లౌజు, ఇదైతే మనకి శారీ. మా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేషన్స్ కూడా మా ఛానల్ లింక్ని షేర్ చేయండి. మీరు చేసే లైక్స్ మాకెంతో బూస్టింగ్గా ఉంటాయి. ప్లస్ ఈ వీడియో ఇంకొంతమందికి అయితే అందటానికైతే పాసిబిలిటీ ఉంటుంది. కాబట్టి మంచి కాంప్లిమెంట్స్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, మంచి కామెంట్స్ అయితే పెట్టండి, మంచిగా షేర్ చేయండి, లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకెందుకు ఆలస్యం. Thank you for watching. Bye bye. See this next video.